నమస్తే, welcome to our news channel. Nandyal జిల్లా బనగానపల్లి మండలంలోని నందవరంలో వెలసిన కాశీ విశాలాక్షి శ్రీ చౌడేశ్వరీదేవి అమ్మవారి జయంతి మహోత్సవాలు నిర్వహించనున్నట్లు సంబంధిత కార్యనిర్వహణాధికారి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ మేరకు ఆగస్టు 4వ తేదీ చౌడేశ్వరీదేవి జయంతి మహోత్సవాలను ఘనంగా, సంప్రదాయబద్ధంగా నిర్వహించనున్నారు. ఆగస్టు 4వ తేదీ ఉదయం 5 గంటల నుండి ప్రాతకాల పూజతో కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనుండగా, 6 గంటలకు మహామంగళహారతి నిర్వహించనున్నారు. అలాగే ఉదయం 7 గంటలకు గణపతి పూజ, చండీ హోమం, అభిషేకం, సహస్రనామార్చన, వేద పారాయణం నిర్వహించనుండగా, ఇక మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషములకు నివేదన, అలాగే మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషములకు నివేదన, హారతి, తీర్థ ప్రసాద కార్యక్రమాలు నిర్వహించనుండగా, సాయంత్రం 5 గంటల 30 నిమిషములకు పల్లకి సేవ, అనంతరం 6 గంటలకు సహస్ర దీపోత్సవ సేవ, వేదస్వస్తి నిర్వహించనున్నారు. ఇక రాత్రి 8 గంటలకు మహామంగళహారతి, మహామంత్రపుష్పం నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా రాత్రి 9 గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు. మరో ప్రాధాన్యమైన సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our madannewschannel.